Hi అండి, హలో, నమస్తే. Welcome to Shivasatya's kitchen. ఈరోజు కాలీఫ్లవర్ టమాటాతో సింపుల్గా ఫాస్ట్గా అయిపోయే ఒక కర్రీ రెసిపీని చూపించబోతున్నాను. ఇందులో ఏ ఆనియన్ గార్లిక్ వేయకుండా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ oil వేసుకోవాలి. oil హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు వేసుకుని అవి కొద్దిగా వేగే వరకు వేయించుకోవాలండి. ఎందుకంటే ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందు ఈ రెండు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక్క రెండు ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకుంటున్నాను. ఇవి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పోపు కొద్దిగా ఎర్రగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలండి. ఆయిల్లోనే పసుపు వేసేస్తే బాగుంటుంది. సో పసుపు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసిన తర్వాత oil అంతా కూడా ముక్కలకి పట్టేటట్లు చక్కగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా క్లీన్ చేసుకుని వేసుకోండి. కరివేపాకు కూడా వేసేసి బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా ముక్క మగ్గడం కోసం నేను salt యాడ్ చేస్తున్నాను. కొద్దిగా salt యాడ్ చేసుకుని అదంతా కూడా బాగా కలిసేటట్లు ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మళ్ళీ మగ్గించుకోవాలి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఈ రకంగా మగ్గాయి. ఇప్పుడు నేను ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి నాటు టమాటాలేనండి, పుల్లగా ఉన్నాయి. సో మీరు కనుక బెంగళూరు టమాటాలు వేస్తే కూరలో పుల్లదనం కావాలనుకున్నప్పుడు లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోండి. టమాటాలు కూడా వేసేసి బాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా ఎలాగ వాటర్ వచ్చిందో మూత పెట్టేసరికి ఆవిరికి. నేను పైనుంచి వేరే ఏమీ వాటర్ యాడ్ చేయట్లేదండి, దా అందులో వచ్చిన వాటర్తోనే మగ్గిస్తున్నాను. ఇప్పుడు మనం ఇందాక కొద్దిగా salt వేసుకున్నాం కదా, సో ఒక salt ఇంకొంచెం వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోకి నేను ఎంటీఆర్ స్పెషల్ garam masala వాడుతున్నానండి. ఇందులో ఆనియన్ గార్లిక్ ఏమీ ఉండవు. చక్కగా మనం ఫాస్టింగ్లు అలాగా ఉల్లి వెల్లుల్లి తినని రోజుల్లో ఇవి చక్కగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ garam masala యాడ్ చేశాను. మీకు ఇంకా కొంచెం మసాలా కావాలనుకుంటే కొద్దిగా ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే లాస్ట్లో కొద్దిగా కావాలనుకుంటే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే యాడ్ చేయడం లేదు. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా తరుక్కున్న కొత్తిమీర వేసుకుంటే మంచి టేస్టీ కర్రీ రెడీ అయిపోతుంది. ఇదైతే అన్నంలోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరి ఇంకొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. So thank you so much for watching.